Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. నవరాత్రి పూజా విధానంలో ఏడో రోజు అమ్మవారి అవతారం కాళరాత్రి. పురాణాల ప్రకారము భయంకర రాక్షసులను భూమి నుంచి మనకి తొలగించి విధ్వంసాన్ని చేస్తున్నప్పుడు ఆ పరమాత్మ శక్తి కాళరాత్రి రూపంలో అవతరించి వాళ్ళని సంహరిస్తుంది. రాక్షసులను సంహరించడానికి, భక్తులను రక్షించడానికి ఈ రూపాన్ని ధరిస్తుంది. ఆమెను మనము భయంకర ధైర్యవంతమైనటువంటి ధనశక్తి దాతగా మనం భావిస్తూ ఉంటాం. అందువల్ల కాళరాత్రి రక్షణ, ధైర్యము, శక్తి, విజయాలకు ప్రతీక. అదే కాళరాత్రి దేవి చతుర్భుజ, నాలుగు చేతుల్ని కలిగి ఉంటుంది. త్రిశూలము, చక్రము, ఖడ్గము, కమలాన్ని ధరిస్తుంది. అలాగే సింహము వాహనం, ధైర్యానికి కానీ శౌర్యానికి కానీ ప్రతీక. ముఖం చూసినట్టయితే చాలా భయంకర రూపం, శత్రువుల్ని నాశనం చేసే శక్తితో కాంతివంతంగా ఉంటుంది. శరీరం ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. రౌద్ర శక్తికి ప్రతీక అన్నమాట. అయితే అమ్మవారి శక్తి దుష్ట శక్తుల్ని నాశనం చేయడానికి, భక్తుల్ని రక్షించడానికి ధైర్యం కలిగి ఉండేటువంటి అమ్మవారు సింహ వాహనాల్లో ఆరూఢమై త్రిశూల, శంఖ, ఖడ్గ, కమలాలను ధరిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా భక్తుల్ని రక్షిస్తూ శత్రువుల్ని నాశనం చేస్తూ ఉంటుంది. మరి అమ్మవారి అలంకారం ఎలా ఉంటుందంటే ఎరుపు రంగు, గోధుమ రంగు వస్త్రాలతో ధరించి ఉంటుంది. ఎరుపు చామంతి, రోజా, గన్నేరు పూలతో పూజింపబడుతుంది. బంగారు రత్నాలతో చేసినటువంటి ఆభరణాలతో శక్తివంతమైనటువంటి అలంకారం ఉంటుంది అమ్మవారికి. అయితే చేతుల్లో ఆయుధాలను ధరించి ఉంటుంది. పూజా విధానంలో మనము గృహాన్ని చక్కగా శుభ్రపరచుకుని మంగళకరమైనటువంటి కలశాన్ని స్థాపించుకుని దీపం వెలిగించి కాళరాత్రి దేవిని ఆవాహన చేసి గంధము, పుష్పాలని సమర్పించాలి. ఎరుపు పూలతో పూజ చేయాలి. పాలు, మిఠాయిల్ని సమర్పించాలి. ఎరుపు రంగు పూలని, ఎరుపు రంగు మిఠాయిల్ని కూడా సమర్పించాలి. అలాగే భక్తులు జపమాలతో కాళరాత్రి దేవి బీజమంత్రాన్ని జపించుకోవాలి. శక్తివంతమైనటువంటి భయంకర రూపంగా శత్రువులను సంహరిస్తూ భక్తులకు అభయాన్ని ఇచ్చేటువంటి అమ్మవారు ఎప్పుడు కూడా ఎరుపు రంగు వస్త్రాలతో, గోధుమ రంగు వస్త్రాలతో ఉంటుంది. అయితే భక్తులు ఎప్పుడూ కూడా ఈ పూజా సమయంలో అబద్ధాలు చెప్పకపోవడం, ద్వేషం లేకుండా ఉండడం, కోపాన్ని, మద్య మాంసాదుల్ని, కలహాల్ని విడనాడడం, వ్రత నియమాల్ని ఉల్లంఘించకుండా పూజలో పవిత్రతను కాపాడుకుంటూ ఉండడం, వీటి వలన భక్తుడు శత్రువులపైన విజయాన్ని సాధిస్తాడు. ధైర్యము, శౌర్యము, స్థైర్యము కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఐక్యత, ఆనందము, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ఆధ్యాత్మిక పురోగతి ఉంటుంది. భక్తుల్లో భయము, అశాంతి అన్నీ కూడా తొలగిపోతాయి. కాళరాత్రి దేవి వలన మణిపూరక చక్రం బలపడుతుంది. భక్తులకు ధైర్యము, ఆత్మవిశ్వాసాన్ని, విజయశక్తిని ఇచ్చేటువంటి అమ్మవారు జపము, ధ్యానము ద్వారా భక్తి శక్తి కూడా మీకు పెరుగుతుంది. దుష్ట శక్తుల నుంచి మీకు రక్షణ లభిస్తుంది. యాదేవి సర్వభూతేషు శౌర్య రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని జీవరాశుల్లో శౌర్య రూపంలో ఉన్నటువంటి ఆ దేవికి వందనం, వందనం, వందనం. అమ్మవారి ధ్యాన శ్లోకాన్ని చూసినట్టయితే అష్టభుజ సింహాసనాసీన మహిషాసురమర్దిని కలరాయణి అష్టభుజ సింహాసనాసీన మహిషాసురమర్దిని కాళరాత్రి వందేహం సర్వదుష్టనాశిని. అష్టభుజాలతో సింహంపై కూర్చుని భక్తులను రక్షిస్తూ దుష్టులను సంహరిస్తున్న కాళరాత్రి దేవి నీకు ధ్యానిస్తున్నాను అని అర్థం. ఓం కాళరాత్రే నమః అనేటువంటి బీజమంత్రం కూడా ఉంది. మీరు ఈ మంత్రాన్ని కూడా జపించుకోండి. మీకు ధైర్యము, విజయము, రక్షణ మీకు లభిస్తాయి. అందరికీ కూడా అమ్మవారి యొక్క కాళరాత్రి దేవి యొక్క ఆశీస్సులు లభించుగాక. శత్రువులపైన మీరు విజయాన్ని, ధైర్యాన్ని, కుటుంబ శాంతిని, ఆధ్యాత్మిక పురోగతిని పొందాలని ఆశిస్తూ మరొక్కసారి నవరాత్రి శుభాకాంక్షలు. నమస్తే.